బెట్టింగ్ యాప్స్ కు ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ విజ్ఞప్తి చేశారు. నేడు బెట్టింగ్ యాప్స్ కు వ్యతిరేకంగా ఆల్ ఇండియా వాక్ చేపట్టిన యువకుడు నగేష్ మదనపల్లికి వచ్చిన సందర్భంగా ఆయనకు సంఘీభావం తెలుపుతూ దుశ్శాలువ కప్పి మొక్క అందించి హెల్పింగ్ మైండ్స్ బృందం స్వాగతం పలికింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా వాక్ చేపట్టిన నగేష్ మాట్లాడారు. యువత బెట్టింగ్ యాప్స్ ద్వారా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని వారిలో చైతన్యం కలిగించడానికి వాక్ చేస్తూ నేడు మదనపల్లికి వేచేయడం జరిగిందన్నారు. తనకు మద్దతు తెలుపుతూ స్వాగతం పలికిన హెల్పింగ్ మైండ్స్ బృందానికి కృతజ్ఞత తెలిపారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడారు. విలాసవంతమైన జీవితాలకు అలవాటు పడి క్రికెట్ బెట్టింగ్స్, బెట్టింగ్ యాప్స్ ద్వారా చాలా మంది యువత ఆత్మహత్యలు చేసుకుని తమ జీవితాలను నాశనం చేసుకున్నారని, వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. యువత ఇకనైనా మేలుకొని బెట్టింగ్ యాప్స్ కు దూరంగా ఉండాలని, చదువుకొని బంగారు భవిష్యత్తు కలిగి ఉండాలని, దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేపట్టిన నగేష్ ని అభినందిస్తూ తన ఆశయానికి హెల్పింగ్ మైండ్స్ పూర్తి మద్దతు ఇస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కమల్, ఆనంద్, చరణ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
రైట్ రైట్ ఆటో ఆటో బస్సులో వస్తున్నాయి. ముందుగా అందరికీ హాయ్. సో నా పేరు వచ్చేపటికి నగేష్. మనం ఆల్ ఇండియా వాకింగ్ పార్ట్ త్రీలో భాగంగా మదనపల్లి అయితే వచ్చాం. సో వీళ్ళందరూ అయితే మనకి వెల్కమింగ్గా వచ్చారనమాట సపోర్ట్ చేయడానికి. సో మనది ఇది పార్ట్ త్రీ అనమాట. పార్ట్ వన్ వచ్చేపటికి మనం గుంటూరు టు చెన్నై నడిచాం. సో పార్ట్ టూ వచ్చేపటికి విజయవాడ నుంచి ఒడిశా నడిచాం. అండ్ పార్ట్ త్రీ వచ్చేపటికి మనం చెన్నై టు బెంగళూరు అనమాట. సో చెన్నై టు బెంగళూరు అనేది మనం లాస్ట్ ఇయరే స్టార్ట్ చేసాం. కాకపోతే ఏంటంటే దర్శిలో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆపేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏప్రిల్ ట్వంటీన అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ ట్వంటీన స్టార్ట్ చేసాం. ఇంకా రేపటితో మనది టూ మంత్స్ అయిపోయింది రెజ్యూమ్ పార్ట్ అనేది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో పార్ట్ త్రీ కాజ్ వచ్చేపాటికి నేను పార్ట్ టూలో చూశాను. చాలా అంటే చాలా మంది మన వాళ్ళు ఏం చెప్పారు అంటే, అన్న ఇది ఆన్లైన్ గేమ్స్ వల్ల మా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలా చాలామంది చనిపోతున్నారు. సో దాని గురించి మాట్లాడి మాట్లాడంటే అసలు మాట్లాడడం కంటే కూడా మనం దీని మీద కాజ్ మీద వాక్ చేసాం అనుకో, అసలు వీడు ఎందుకు నడుస్తున్నాడు అంటే కిల్ బెట్టింగ్ అని చెప్పేసి ఫస్ట్ అదే వర్డ్ వచ్చింది కాబట్టి సో ఒక అవేర్నెస్ లాగా నడుస్తున్నాం అనమాట.
అందరికి నమస్కారం. నడక మంచిదే అని మనం చెప్పొచ్చు. నగేష్ గారు ఆల్ ఇండియా వాక్ లో భాగంగా మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో సాదర స్వాగతంతో వచ్చి సత్కారాన్ని చేయడం జరిగింది. అతని యొక్క ఆశయం చాలా చాలా గొప్పది. ఈ ఆల్ ఇండియా ఓవర్ వాక్ చేస్తూనే బెట్టింగ్స్ చూస్తుంటాం మనము. ఒకవైపు ఐపీఎల్, ఇంకోటి క్రికెట్, ఇంకోటి ఆన్లైన్, ఇట్లా ఎంతో మంది తమ ప్రాణాలను బలి చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ యువత ఏం చేస్తున్నారంటే ఈజీ మనీ కోసము విలాసవంతమైన జీవితం గడపడానికి ఒక ఎంచుకున్న దారులే ఈ బెట్టింగ్స్. వాటిని అడ్డుకట్ట వేయాలి. ఈ బెట్టింగ్స్ వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అటువంటి వారికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ఇందులో హెల్పింగ్ మైండ్స్ కూడా ఒక గొప్ప వాయిస్ ని కూడా ఇస్తూ అందుకు నడక చేస్తున్నటువంటి నగేష్ కి హెల్పింగ్ మైండ్స్ పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అతని ఆరోగ్యం కూడా కుదుట ఉండాలి, అతని ఆశయం కూడా చాలా గొప్పది, అతను కూడా బాగుండాలి. ఒక సామాన్య ఆటో డ్రైవర్ కుమారుడు అయినటువంటి ఒక బీటెక్ కుర్రాడు చేస్తున్నటువంటి ఈ ఆశయానికి హెల్పింగ్ మైండ్స్ మద్దతు ఇవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది. దయచేసి యువత పెడుదారణ పోవద్దండి. మీరైతే కష్టపడి చదువుకొని ఉన్నత స్థానంలో ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఇటువంటి విలాసమైన జీవితాలకు వెళ్ళి బెట్టింగ్స్కి వెళ్ళి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పి అదేవిధంగా నగేష్కి సాదర స్వాగతం తెలుపుతూ ఇంతటి మహోత్తర వాక్ చేస్తున్నటువంటి నగేష్కి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you thank you
యువత ఇంకా ముందుకు రావాలి, ఇతనికి బంగారు భవిష్యత్తు ఉండాలి, ఆయుర ఆరోగ్య ఆయుష్లతో సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ all the best Nagesh.
thank you thank you. మీకు కూడా ఆల్ the best.
Thank you thank you.
ఎందుకంటే తెలుసున్నాను food గిడ్డు మొత్తం చేస్తున్నాను అని చెప్పేసి. సో మీకు కూడా.